నమస్కారం అండి. ఈరోజు మనం అసలు వెన్నుముక్కకు సంబంధించిన సమస్యలు ఏంటి, ఎండోస్కోపిక్ స్పైన్ surgery అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. నా పేరు డాక్టర్ బాలరాజశేఖర్ అండి. నేను యశోద హైటెక్ సిటీలో సీనియర్ కన్సల్టెంట్ న్యూరోసర్జన్ని. నా స్పెషాలిటీ వచ్చి ఎండోస్కోపిక్ స్పైన్ surgery, అలాగే ఎండోస్ ఎండోస్కోపిక్ బ్రెయిన్ surgery. ఈ నడు నొప్పి కానీ మెడ నొప్పి కానీ చాలా చిన్న వయసులో, చాలా చిన్నగా అంటే ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు ఉండే వాళ్ళకు కూడా రావడం జరుగుతుంది. ఇంత మునుపు చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళు వచ్చేది, కానీ ఇప్పుడు ఈ ప్రాబ్లం చిన్న వయసులో రావడం వల్ల డిమాండ్స్ ఏంటి, దీనివల్ల వచ్చే పర్యవసానం ఏంటి అంటే వీళ్ళందరూ వర్కింగ్ పని చేసేవాళ్ళు. ఈ పని చేసే వాళ్ళల్లో యాక్టివ్గా పనిచేసే వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానివ్వండి, వేరే జాబ్స్లో ఉంటారు. సో వీళ్ళందరిలో ఈ ప్రాబ్లం రావడం వల్ల పని చేయలేకపోవడము, అట్ the same time ఒకవేళ surgery అవసరమైతే కూడా మునుపులాగా ఓపెన్ సర్జరీస్ చేస్తే వర్క్కి వెళ్ళడం అనేది లేట్ అవుతుంది. సో పని చేయడం అనేది లేట్ అవుతుంది. సో వాటికి అనుగుణంగా అవసరమైన వాళ్ళలో ఇప్పుడు ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ అనేది మనం చేస్తున్నాం అనమాట. It's more most advanced surgeries. ఈ సర్జరీస్లో అవసరమైన వాళ్ళు, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఈ ఈ పాయింట్ అనేది ఎక్కువ స్ట్రెస్ చేయడానికి కారణం ఏంటి అంటే బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళలో తొంభై ఐదు పర్సెంట్ మందిలో surgery అనేది అవసరం ఉండదు. మీరు ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే జీవితాన్ని చేంజ్, జీవితం ఎట్లా ఎట్లా బతుకుతున్నాము అంటే మనం ఎక్సర్సైజ్ చేయట్లేదు, పని ఎక్కువ చేయట్లేదు, and at the same time ఎక్కువసేపు కూర్చుంటున్నాము, జంక్ ఫుడ్ తింటున్నాము, లేకపోతే ఎక్సెసివ్ ఆల్కహాల్ కన్జంప్షన్ చేస్తున్నాము, స్మోకింగ్ ఎక్కువ చేస్తున్నాము. సో ఇట్లాంటి వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకొని కొద్ది రోజులు మెడిసిన్ సహాయంతో, at the same time physiotherapy సహాయంతో చాలా వరకు ఈ నొప్పులు అనేది మనం అరికట్టవచ్చు. ఒకవేళ నొప్పులు వచ్చినా వాటికి మనం treatment అనేది చేసుకోవచ్చు. ఎవరిలో అయితే ఈ ప్రాబ్లం ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు అనుకున్నప్పుడు మనం surgery అడ్వైస్ చేస్తాం అనమాట. అంటే దానికి కొన్ని సింటమ్స్ ఉంటాయి. అండ్ రాడిక్యులర్ పెయిన్ అంటాం, నా కాళ్ళు చేతులు లాగేయడం కానీ, వీక్నెస్ రావడం కానీ, మూత్రం సంబంధించిన సమస్యలు కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు మనం surgery అనేది అడ్వైస్ చేస్తాం. సో వీళ్ళలో కూడా మునుపులాగా ఓపెన్ surgery చేసుకున్నట్లయితే మళ్ళీ పనిచేయడం కానీ లేట్ అవుతుంది కాబట్టి సో ఎండోస్కోపిక్ స్పైన్ surgery అనేది అడ్వాన్స్డ్ టెక్నిక్ అనమాట. దీంట్లో అనస్థీషియా ఇవ్వడం కానీ, అంటే మత్తుమందు ఇవ్వడం కానీ జరగదు. And at the same time మనం కట్ అనేది కూడా సర్జికల్ ఇన్సిషన్ కూడా లెస్ దెన్ వన్ సెంటీమీటర్ ఉంటుంది. అండ్ డిశ్చార్జ్ కూడా నెక్స్ట్ డేనే అయిపోవడం వల్ల early return to activity within ten fifteen days కూడా వర్క్ చేసుకోవడానికి కూడా పాసిబుల్ అవుతుంది. సో ఈ టాపిక్ మనం ఇంతసేపు మాట్లాడుకున్న దానికి పర్యవసానం ఏంటి అంటే all back pains they don't require surgery. So you should consult a doctor immediately. So మొగ్గలో దాన్ని తుంచివేసినట్లయితే surgery స్టేజ్కి వెళ్ళకుండా మనం ఆపొచ్చు. And the same at the same time ఒకవేళ surgery అవసరమైనా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ వల్ల excellent results and early return to activity, అంటే మీ పనులు మీరు అనేది మీరు తొందరగా మళ్ళీ మీరు చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది కలుగుతుంది అనమాట.